ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇన్ని ఓటములు నీకు ఎదురెదురుగా వస్తూ ఉన్నా సరే నీకు బంగారం లాంటి అవకాశాన్ని నేను అందిస్తాను. నీ ఓటములను ఎదిరించి ధైర్యంగా ముందుకు వెళ్ళు. అప్పుడే నీకు విజయం వస్తుందమ్మా. ఈ క్షణం ఇది విన్నావు అంటే నీ విజయానికి ఒక మంచి రహదారి కనిపిస్తుంది. వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నించినా సరే నీకు ఓటమే ఎదురవుతుందని అనుక్షణం భయపడుతూ ఉన్నావు కదా. దిగులు పడకమ్మా. ఇక నీ ఓటమిని ఇంతటితో ఆపబోతున్నాను. నీ జీవితానికి ఒక మంచి దారిని చూపబోతున్నాను. నీ జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగానే నడవాల్సి వస్తుంది తల్లి. ఇక అలాంటి సమయంలో నీకు కాస్త కష్టంగా ఉన్నా సరే ఎదిరించి ధైర్యంగా నిలబడు. అలా కాకుండా భయపడుతూ అక్కడే ఆగిపోతే ఎలా చెప్పు? అలా నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడే కదా జీవితం విలువ, కష్టాల విలువ, మనుషుల విలువ నీకు తెలిసేది. చూడమ్మా, ఒక్కో సందర్భంలో ఒక్కొక్కరి విలువ తెలుస్తుంది. అప్పుడు నీకే తెలియకుండా నీకు ధైర్యం వచ్చేస్తుంది. చెప్పనా బిడ్డ, చదువు ఉంటేనే కదా డబ్బు వస్తుంది, కష్టపడితేనే కదా నీకు ఫలితం ఉంటుంది. అలా కాకుండా కష్టపడకుండా నాకు అది కావాలి ఇది కావాలి అంటే ఎలా తల్లి చెప్పు? నువ్వు మంచిగా ఉండడం వలన అందరూ నీ గురించి తెలుసుకొని నీతో పాటే ఉంటారు. అందరూ కలిస్తేనే కదా నీకు పట్టరాని ఆనందం అనేది వస్తుంది. ఇదే తల్లి జీవితం అంటే. జీవిత రహస్యం కూడా ఇదే. కాబట్టి కష్టమైనా సరే నువ్వు అన్ని విలువలు తెలుసుకోవాలి. దేనిని కూడా అలక్ష్యం చేయకు తల్లి. నాకేంటిలే, అన్నీ ఉన్నాయి కదా, ఇక నాకేం కావాలి అని మాత్రం ఎప్పుడూ గర్వపడకు. అహంకారం, గర్వం అస్సలు నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. ఒక్కటి చెప్పనమ్మా, సమయానికి తగ్గట్లు నడుచుకోవడమే మనిషి యొక్క గొప్ప లక్షణం తల్లి. కొన్ని కొన్ని సమయాల్లో నీకు కోపం వస్తే ఆ కోపాన్ని అదుపు చేసుకుని మౌనంగా ఉంటే నీ ఆలోచనా శక్తి పెరుగుతుంది. అలా కాకుండా కోపంలో ద్వేషంతో ఏవైనా నిర్ణయాలు తీసుకుంటే అవి అస్సలు సరిగా ఉండవు కదా.
కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండు. ఆ మౌనమే నీకు ఎంతో సాయపడుతుంది. నీకైన వాళ్ళు ఎవరో నీకు తెలుసుకోవాలి అంటే నీ కష్ట సమయం ఒక్కటే నీకు మంచి దారి. ఇక ఆ సమయం రాగానే భయపడుతూ బాధపడుతూ అక్కడే కూర్చోకు. భయం వేస్తే ధైర్యాన్ని తెచ్చుకో, బాధ వేస్తే నీకు నువ్వే ఓదార్పునిచ్చుకో. ఎందుకంటే ఎవరు నీకు తోడు ఉండరు కదా. ఎవరి కోసమో ఎదురు చూసి చూసి నువ్వు బాధపడ్డం ఎందుకు చెప్పు? ఏం జరిగినా సరే నీకు నువ్వే తోడుగా ఉండు, నీకు నువ్వే ధైర్యం చెప్పుకో, నీలో ఉన్న ధైర్యాన్ని ఇంకాస్త పెంచుకో. అప్పుడే నువ్వు విజయం సాధించినట్లు. చెప్పు. చూడు తల్లి, జీవితంలో నీకు ఎదురయ్యే సమస్యలు, దానికి తగ్గట్లు మనుషులు, వాళ్ళు చేసే మోసాల వల్లనే అసలు జీవితం అంటే ఏంటో నీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరి దగ్గర ఎలా ఉండాలి అనేది కూడా నువ్వు తెలుసుకోవాలంటే అన్నిటినీ కూడా నువ్వు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిందేనమ్మా. అలా ఎదుర్కొంటేనే కదా ఎవరు ఏంటి అనేది నీకు అర్థమవుతుంది. అలా కాకుండా సమస్య ఒక్కటి రాగానే బాధపడుతూ కూర్చుంటే ఎలా? ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, అసలు పరిష్కారం ఏంటి అని మాత్రమే నువ్వు ఆలోచించు. జీవితంలో అప్పుడప్పుడు కొన్ని కష్టాలు నీ మంచి కోరే వస్తాయని తెలుసుకోమ్మా. ఆ కష్టాలు నిన్ను చెడు వ్యక్తులకు దూరం చేస్తాయి, మంచి వ్యక్తులకు ఇంకాస్త దగ్గర చేస్తాయి. కాబట్టి ఏం జరిగినా సరే అంతా నీ మంచికే అని అనుకుంటే జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకు తల్లి. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న వారందరూ ఎలా ఉన్నారు అంటే నీ ముందు నీతులు చెబుతూ నీ వెనక గోతులు తవ్వుతున్నారు. ఎవరైతే నిన్ను ఎక్కువ పొగుడుతూ నిన్ను మచ్చిక చేసుకుంటున్నారో ఇక వారికి నీ నుంచి ఏదో కావాలని ఆశిస్తున్నారని అర్థం. నీతో ఏదో ఒక పని ఉంది అని తెలుసుకో. అంతేకాని వారికి నీపై ప్రేమ ఉన్నట్లు కాదు. జీవితంలో ఈ మూడు విషయాలు ఎప్పుడూ గుర్తుపెట్టుకోమ్మా. ఇతరుల్ని ఏమీ అడగకు, ఎవరిని గుడ్డిగా నమ్మకు, ఎవరి మీద అస్సలు ఆధారపడకు తల్లి. ఇలా నువ్వు ఆధారపడడం వల్ల నీ పనులన్నీ ఆలస్యమైపోతాయమ్మా. అలానే నువ్వు ఇతరులను ఏదైనా అడగడం వల్ల వాళ్ళ ముందు నువ్వు చులకన అయిపోతావు. పొరపాటును కూడా ఎవరినైనా నువ్వు గుడ్డిగా నమ్మావు అంటే వాళ్ళు నిన్ను అమాంతం పాతాళానికి తొక్కేస్తారు. ప్రతిరోజు కూడా నిన్ను మోసం చేయడానికి ఏదో ఒక పన్నాగాలు పన్నుతూనే ఉంటారు. నిన్ను ఇంకా ఇంకా కష్టాలు పాలు చేస్తారు, అప్పుల పాలు చేస్తారు. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకు, ఇతరుల్ని ఏది కూడా ఆశించకు. నీ వద్ద ఉందా సంతోషంగా తిను. పచ్చడి మెతుకులైనా సరే ఆనందంగా తినవచ్చు. అప్పు చేసి పంచభక్ష పరమాణాలు తినడం, ఎవరినో ఏదో అడిగి తీసుకురావడం ఎలా ఉంటుంది చెప్పు? నీ కష్టం చేసి నువ్వు నీ పొట్ట నింపుకున్నావు అంటే అది నీకు చాలా హాయిగా ప్రశాంతమైన నిద్రని ఇస్తుంది. అలానే నువ్వు కూడా ప్రశాంతంగా ఉండగలవు. కాబట్టి ఎప్పుడు ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరిని ఏది అడగకుండా, ఎవరిని గుడ్డిగా నమ్మకుండా ఉండు చాలు. నువ్వు ఒకరి మీద ఆధారపడడం వల్ల నీ శక్తిని మొత్తం నువ్వు అమాంతం కోల్పోతావు.
నువ్వు నమ్మిన వాళ్లే నిన్ను మోసం చేసేస్తారు. ఇక ఆ సమయంలో నువ్వే బాధపడాల్సి వస్తుంది తల్లి. ఇలా నువ్వు బాధపడుతూ ఉంటే నేను అస్సలు చూడలేనమ్మా. భయపడకు. ఇక ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదు తల్లి. ఇక ఇప్పుడు ఈ క్షణం మాత్రమే శాశ్వతమమ్మా. ఈ మూడో విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఏదైనా సరే శాశ్వతం అనుకుని నువ్వు బాధపడుతూ కూర్చుంటే ఇక అది నువ్వు ఒకటి శాశ్వతం అనుకుని దాని మీద ఎక్కువ ప్రేమను చూపించుకున్నావంటే ఏదో ఒకరోజు అది నిన్ను వదిలి వీడి నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. ఆ క్షణం నువ్వు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏది కూడా శాశ్వతం కాదు అని గుర్తుపెట్టుకో. ఈ క్షణం మాత్రమే నీదమ్మా. నిన్న అనేది తీరిపోయిన రుణం, ఇక రేపు అనేది ఆ భగవంతుడు నీకు ఇచ్చిన వరం. కాబట్టి ఉన్న ఈ క్షణాన్ని ఆనందంగా గడుపు తల్లి. లేని దానికోసం ఆరాట పడకొద్దు బిడ్డ. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, పట్టించుకోకు. గతం గురించి అస్సలు ఆలోచించకు. జరగాల్సింది దాని గురించి మాత్రమే ఆలోచించు. భవిష్యత్తు కోసం కష్టపడు. నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. జరగాల్సిందంతా కూడా మంచే జరగాలని కోరుకోమ్మా. ఇక నీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా ఉంటుంది. అంతా నీకు మంచే జరుగుతుంది. ద్వేషం నిండిన మనసుతో చూస్తే నెల వంకలో కూడా నీకు 1000 వంకలు కనిపిస్తాయి. అదే ప్రశాంతంగా చూస్తే చీకటిగా ఉన్న చిమ్మ చీకటిలో ఉన్న అమావాస్య కూడా ఎంతో అద్భుతంగా పౌర్ణమిలా నిండు వెలుగులా కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా సరే నువ్వు చూసే దాని మీదే, నువ్వు ఆలోచించే దాని మీదే ఆధారపడి ఉంటుంది అని గుర్తుపెట్టుకో. ఎప్పుడూ కూడా ఈ విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు తల్లి. కాబట్టి నీ మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. మనసుని కాస్త ప్రశాంతంగా పెట్టుకో చాలు. అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి. ధైర్యంగా ఉండమ్మా. నీ బాబా ఎప్పుడూ నీతో ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ నీకు అస్సలు అవసరం లేదు. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు మనందరికీ చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. అలానే ఒక మంచి దారిని కూడా చూపించారన్నమాట. ఎప్పుడు ఎవరిని కూడా ఏది అడగొద్దు బిడ్డ. అలానే ఎవరి కోసం కూడా నువ్వు అస్సలు ఎదురు చూడొద్దమ్మా. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకు. ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదు అని చెప్పి కొన్ని కొన్ని జీవిత సత్యాలను ఈరోజు బాబాగారు మన ముందు ఉంచారు. కాబట్టి ఈరోజు బాబాగారు మన కోసం తీసుకొచ్చిన ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది. మీరు ఏం చేయాలో అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.